ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణకి కోర్టు నుంచి ఒక ఊహించని షాక్ అయితే తగిలిందట. ఆంధ్రజ్యోతి ఎండి వేమూరి రాధాకృష్ణకి సత్యసాయి జిల్లా హిందూపురం సివిల్ జడ్జి కోర్టు సమన్లు జారీ చేసింది. తన పరువుకు భంగం కలిగించేలా అసత్యాలతో కూడిన వార్తను ప్రచురించిన ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణపై చర్యలు తీసుకోవాలి అని గతంలో హిందూపురం టూ టౌన్ సిఐగా పనిచేసిన సిఐ రియాజ్ అహ్మద్ సియాజ్ రియాజ్ అహ్మద్ కోర్టులో పరువు నష్టం దావా వేశారు. వ్యక్తిగత అంశాలను ఏబిఎన్ ఛానల్ ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రచురించి తన పరువుకు నష్టం కలిగించారు అంటూ సదరు సిఐ రెండు వేల ఇరవై నాలుగులో పరువు నష్టం దావా వేశారు. ఈ కేసును విచారించిన కోర్టు ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణతో పాటు స్థానిక విలేకరులకు నోటీసులు పంపించింది. ఆగస్టు పద్దెనిమిదిన కోర్టుకు హాజరు కావాలని అందులో పేర్కొంది. అయితే తనకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో సంబంధాలు ఉన్నాయని, ఎన్నికల సమయంలో సహకరించేందుకు తనను హిందూపురం పంపించారు అని అబద్ధపు ప్రచారం చేసినట్టు సిఐ రియాజ్ అహ్మద్ తన పిటిషన్లో పేర్కొన్నారు. అంతేకాకుండా ఆయన రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఆరున సస్పెండ్ అయ్యారు, మూడవ తేదీన సస్పెండ్ అయినట్లు కథనాలు ప్రసారం చేశారట. అంటే దురుద్దేశపూర్వకంగానే ఇలా చేశారు అనేది ఆయన ప్రధానంగా పిటిషన్లో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారికి అలాగే ఆయన సిబ్బందికి కోర్టు సమన్లు జారీ చేసింది.